Hi friends, welcome to temple vlogs Renuka. అందరూ బాగున్నారా? నేను బాగున్నానండి. ఈ రోజు మన టెంపుల్ వ్లాగ్స్ లో నేను మీకు చూపిస్తున్న టెంపుల్ వచ్చేసి గుంటూరు జిల్లా తుళ్ళూరు మండలం తుళ్ళూరు గ్రామంలో స్వయంభూగా వెలిసినటువంటి శ్రీ ప్రపత్తి ఆంజనేయ స్వామివారి దేవస్థానాన్ని. హనుమాన్ జయంతి సందర్భంగా నేను మీకు ఈ టెంపుల్ అయితే చూపించబోతున్నాను. మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ ని చూస్తున్నట్టయితే వెంటనే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే ప్రతి టెంపుల్ వీడియో నోటిఫికేషన్ మీకు కూడా వస్తుంది. ఇక్కడి స్థల పురాణం ప్రకారం పూర్వం ఒకానొక సమయంలో రాజా వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు గారికి స్వామివారు కలలో కనిపించి, నేను పలానా చోట ఉన్నాను, నాకు ఆలయాన్ని నిర్మించమని చెప్పి అంతర్ధానమయ్యారు. అప్పుడు రాజుగారు స్వామివారి విగ్రహాన్ని వెతికి తీసి ఆలయాన్ని నిర్మించి స్వామివారికి పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అప్పట్నుంచి స్వామివారికి నిత్య పూజా కార్యక్రమాలు జరుగుతూనే ఉన్నాయి. ప్రతి సంవత్సరం స్వామివారి ఆలయంలో హనుమాన్ జయంతి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతాయి. పాంచరాత్ర త్రయాణిక దీక్షతో హనుమాన్ జయంతి ఉత్సవాలు మూడు రోజుల పాటు జరుగుతాయి. మొదటి రోజు విశ్వక్సేన పూజ, పుణ్యాహవాచనం, అలాగే రక్షాబంధనం, స్వామివారికి తమలపాకులతో సింధూరంతో పూజా కార్యక్రమాలు జరుగుతాయి. ఇక రెండవ రోజు స్వామివారికి ప్రత్యేక అభిషేకం, నూట ఎనిమిది లీటర్ల ఆవు పాలతో పళ్ళరసాలతో అభిషేకం చేస్తారు. అదే రోజు సాయంత్రం స్వామివారికి హనుమాన్ చాలీసా పారాయణం జరుగుతుంది. ఇక మూడవ రోజు హనుమాన్ జయంతి పండుగ రోజు తెల్లవారుజామున నాలుగు గంటలకి సుప్రభాత సేవ, అలాగే విశేష సహస్రనామార్చన పూజా కార్యక్రమాలు జరుగుతాయి. అలాగే నూట ఎనిమిది సార్లు హనుమాన్ చాలీసా పారాయణం జరుగుతుంది. ఇక పన్నెండు గంటల నుంచి భారీ ఎత్తున అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమాలన్నీ కూడా పంచముఖ ఆంజనేయ స్వామి కమిటీ మువ్వా రమేష్ గారు, పులిపాటి రాజేంద్ర ప్రసాద్ గారు, అలాగే భక్తుల సహాయ సహకారంతో ఈ పూజా కార్యక్రమాలన్నీ కూడా అత్యంత వైభవంగా అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి.
జై శ్రీమన్నారాయణ. ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయోద్భూయోన్నమామ్యహం. స్వామివారు హనుమత్ జయంతి మహోత్సవాల్లో త్రయాణిక దీక్షతో జరుగుతున్నటువంటి అనాది అవిద్యావాసనయ అంటే భక్తుల సహకారం ఉంటే గాని ఏ కార్యక్రమమైనా జరగదు. భక్తులు సహకారం లేనిదే ఏ కార్యక్రమమైనా చేయలేము. అంటే భగవంతుడు తోడుగా ఉన్నప్పటికీ కూడా ముందు పునాది ఎవరు వేయాలంటే భక్తులు వేయాలి. భక్తులు వేస్తేనే భగవంతుడు వాళ్ళకి సహాయ సహకారాలు అందించగలుగుతాడు, అలాగే అందరినీ కూడా అనుగ్రహిస్తాడు. మరి అలాంటి హనుమత్ జయంతి మహోత్సవంలో విశేషంగా ది ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదో తేదీ అనగా మంగళవారం నుంచి హనుమత్ జయంతి మహోత్సవాలు త్రయాణిక దీక్షతోటి ప్రారంభమై ఈరోజు ది ఇరవై రెండు ఐదు రెండు వేల ఇరవై ఐదో తేదీ అనగా గురువారం పూర్వాభాద్ర నక్షత్రం హనుమత్ జయంతి మహోత్సవం, స్వామివారి నక్షత్రం రోజు, చక్కగా స్వామివారి పుట్టినరోజు. ఈరోజు విశేషమైనటువంటి హనుమత్ జయంతి ఇలా జరుపుకుంటున్నామంటే పూర్వం రాజా మానూరు వారి స్వప్నంలో స్వామివారు దర్శనమివ్వటం, ఆయన గుడి కట్టించమని చెప్పటం, కలలో కనిపించి స్వప్న దర్శనం చేసుకోవటం, ఆయన అదృష్టంగా భావించి ఆయన స్వామివారు ఎక్కడున్నాడో వెతికి చక్కగా ఆయన్ని వెలికి తీసి ఫస్ట్ మొదట్లో మొదట్లో ఆయన రేకుల్ని నియమించాడు. తర్వాత పెద్దల సహకారంతో రెండు వేలలో స్వామివారి దేవాలయం నిర్మాణం జరిగింది. చక్కగా స్వామివారి పునర్ప్రతిష్ఠ గావించారు. మరి వేదోక్త మంత్ర మంత్రాలతోటి స్వామివారి ప్రతిష్టా మహోత్సవం అత్యంత వైభవంగా రెండు వేలలో జరిగింది. మరి అలాగే అనాది అవిద్యా వాసనయ భక్తుల సహకారంతో ఈ హనుమత్ జయంతి మహోత్సవాలు అత్యంత వైభవంగా పదమూడో తరం నుంచి పద్నాలుగో తరం వరకు ఈరోజు అంటే డాక్టర్ వెంకయ్య గారి సంకల్పంతో, అంటే మా తాతయ్య గారు అయినటువంటి వెంకయ్య గారు ప్రథమార్చకుడు, అలాగే మా నాన్నగారు రాజగోపాలాచార్యులు గారు ద్వితీయార్చకుడు, అలాగే శ్రీపతి బాలకృష్ణమాచార్యులు గారు రాజుగారి మేనల్లుడు. మరి అలాంటి ఆయన కూడా ఇక్కడికి విచ్చేసి ఈ అభిషేక కార్యక్రమాల్ని వేదోక్తంగా పూర్తి చేసి వారు మాకు అప్పచెప్పడం చాలా గొప్పదైనటువంటి విశేషం.
అనాది అవిద్యా వాసనయ స్థిరలక్ష్మి ప్రాప్త్యర్థం. కళలన్నీ కూడా ఉండాలి అంటే ఎవరి అనుగ్రహం ఉండాలి అంటే హనుమంతుడి యొక్క అనుగ్రహం గట్టిగా ఉండాలి. ఎందుకంటే రామానుగ్రహంతో పాటు హనుమద్ అనుగ్రహం ఎవరికైతే ఉంటుందో వాళ్ళు ఎప్పుడూ కూడా శీఘ్రమేవ సాఫల్యతా ఫలప్రాప్త్యర్థం, వాళ్ళు పది తరాలు కూడా స్వామివారి నామంతోనే తరిస్తారు. అప్పుడు వాళ్ళకి ముక్తి మోక్షము అనేటువంటివి రెండు అనుగ్రహంగా వస్తాయి. హనుమాన్ చాలీసా ఇప్పటికీ కూడా వేద వేదచరణంలో ఉంది. అందుకనే భక్తులు నిత్యము కూడా హనుమాన్ చాలీసా పారాయణ ఈ దేవాలయంలో జరుగుతూ ఉంటుంది. అనాది అవిద్యా వాసనయ్య పెద్దలందరి ఆశీర్వచనంతో ఈ స్వామి వారి యొక్క విశేషమైనటువంటి అనుగ్రహంతో కమిటీ సభ్యుల సహకారంతో ఈ రోజు స్వామివారి పూజలన్నీ కూడా పూర్తి చేసుకున్న నూట ఎనిమిది సార్లు హనుమాన్ చాలీసా పారాయణ కార్యక్రమం జరిగింది. స్వామివారి ప్రసాదమైనటువంటి జ్ఞానం కలిగించేటువంటి అన్నదాన కార్యక్రమం కూడా కమిటీ సభ్యులు ఏర్పాటు చేసి దాన్ని కూడా పూర్తి చేసుకొని స్వామివారి సాయంత్రం మరలా పునర్పూజా దర్శనాన్ని, అంటే భక్తులకి వచ్చేటువంటి సహస్రనామార్చన పూజా కార్యక్రమంలో తుళ్ళూరు గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ ప్రపత్తి ఆంజనేయ స్వామి వారు సకల నవగ్రహ దోషాలని తీర్చేసి మనోభీష్టాన్ని కలగజేస్తారు. పిల్లలకి ఏ విధమైనటువంటి విద్య రాకపోయినా విద్యా అనుగ్రహం, అలాగే వివాహం కానటువంటి వాళ్ళకి సత్వరమే వివాహం, అలాగే సంతానం లేనటువంటి వాళ్ళు చేసినటువంటి పూజ స్వామి వారు రేకుల్లో నియమించారు అంటే సంతానం లేనటువంటి వాళ్ళు ముఖ్యంగా వాళ్ళు అనుకొని స్వామి వారికి రేకులు వేశారు. వెంటనే వాళ్ళకి సంతానం అయింది రాజామానూరు వారు కాలంలో. స్వామికి నిత్య కళ్యాణం పచ్చతోరణం అంటే స్వామికి వైశాఖ మాసం, కార్తీక మాసం, మాఘమాసం ఈ కార్యక్రమాలన్నీ కూడా భక్తుల సహకారంతోనే ఇక్కడ జరుగుతూ ఉంటాయి. అలాగే దశపూర్వేషాం పది తరాలు తరించాలంటే ఆంజనేయ స్వామి వారిని ఎంత ఎక్కువ సేవిస్తే అంత కష్టాలన్నీ కూడా తొలగి భక్తి అనేటువంటి అనుగ్రహంతో స్వామివారు వాళ్ళని ఎప్పుడూ కూడా కరుణించి కాపాడుతూ ఉంటాడు. మరి అలాంటి రామనామంతో మనలందరినీ కూడా కరుణిస్తున్నటువంటి స్వామి శ్రీ ప్రపత్తి ఆంజనేయ స్వామి.
చూశారు కదా ఫ్రెండ్స్, తుళ్ళూరు గ్రామంలో స్వయంభూగా వెలిసినటువంటి శ్రీ ప్రపత్తాంజనేయ స్వామివారి దేవస్థానాన్ని. ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో టెంపుల్ వ్లాగ్స్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.